నమస్కారం, జీటీవీ న్యూస్ కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజాహితం. బీజేపీ కాంగ్రెస్ పార్టీలో వారి స్వార్థం కోసమే జీహెచ్ఎంసీలో కంటోన్మెంట్ ను విలీనం చేయాలని డిమాండ్ చేస్తూ నాటకాలు ఆడుతూ ప్రజా సంక్షేమాన్ని, అభివృద్ధి పనులను విస్మరిస్తున్నారని తెలంగాణ ఉద్యమకారుల సంఘం అధ్యక్షుడు సంజీవ్ ఆవేదన వ్యక్తం చేశారు. కంటోన్మెంట్ నియోజకవర్గంలోనే పికెట్లో ఉన్న అంబేద్కర్, జగజ్జీవన్ రామ్ విగ్రహం వద్ద విలేకరులతో మాట్లాడుతూ కంటోన్మెంట్ కు ఎన్నో సమస్యలు చుట్టుముట్టుకున్నాయని, ప్రజల సంక్షేమాన్ని విస్మరించి కాంగ్రెస్ పార్టీ, బీజేపీ ఎలాంటి అభివృద్ధి చేపట్టడం లేదని, నిధులు మంజూరు చేయడం లేదని ఆయన అన్నారు. సీఎం రేవంత్ రెడ్డి కొడంగల్ 500 కోట్లు కేటాయించడం, అదేవిధంగా కంటోన్మెంట్ కూడా ప్రత్యేక నిధులు కేటాయించాలని డిమాండ్ చేశారు. బీజేపీ కూడా రక్షణ శాఖ నుంచి, కంటోన్మెంట్ విభాగం నుంచి ప్రత్యేక నిధులు మళ్లించి ప్రజా సంక్షేమానికి కృషి చేయాలని డిమాండ్ చేశారు. ఈ విధంగా రెండు పార్టీలు నాటకాలు ఆడటం వల్ల ప్రజలకు ఇబ్బందులు ఎదురవుతున్నాయని, ఈ విషయం వరకు ప్రజల సమస్యలు తీరే వరకు పోరాటం సాధిస్తామని ఆయన అన్నారు.
ఈరోజు తెలంగాణ ఉద్యమకారుల అభివృద్ధి సంఘం రిజిస్ట్రేషన్ అయింది. రిజిస్ట్రేషన్ నంబరు 172 నంబర్. ఈరోజు ఒక రాష్ట్ర అధ్యక్షుని హోదాలో మొట్టమొదటిగా మీకు ప్రెస్ తోటి మాట్లాడుతున్నా. మీకు అందరికీ మనస్ఫూర్తిగా నమస్కారం తెలియజేస్తూ, సబ్జెక్ట్ ఏంటంటే కంటోన్మెంట్ నియోజకవర్గంలో ఒక హాట్ టాపిక్ నడుస్తుంది. కంటోన్మెంటు ఏది జిహెచ్ఎంసి మర్జి గురించి చాలా పెద్ద హాట్ టాపిక్ నడుస్తుంది. గత కొద్ది కాలంగా మరి కంటోన్మెంట్ను జిహెచ్ఎంసీలో విలీనం చేయాలని వినూత్నంగా వివిధ పార్టీలు పోరాటం చేసిన విషయం మీకు అందరికీ కూడా తెలుసు. గతంలో ఇక్కడే మరి ఇదే ప్లేసులో రేవంత్ రెడ్డి గారికి కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మరి పాలాభిషేకం చేసినటువంటి సంగతి కూడా మీకు అందరికీ కూడా తెలుసు. తర్వాత నిన్నగాక మొన్ననో మరి శ్రీ గణేష్ గారు, ఎమ్మెల్యే గారు ఢిల్లీలో పోయి మళ్ళీ కుట్ర చేస్తుర్రు, అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు అన్న మాట కూడా మీకు తెలుసు. నిన్న కె రామకృష్ణ గారు, బీజేపీ నాయకులు, కంటోన్మెంట్ బోర్డు మెంబర్ గారు, వారు మరి జిహెచ్ఎంసీ కన్నా కంటోన్మెంటే మేలు, కంటోన్మెంట్ ఉండడం వల్లనే ఎక్కువ లాభాలు జరుగుతాయి, జిహెచ్ఎంసీలో మర్జ్ అయితే ఒకటి రెండు లాభాల మీద ప్రజలకు ఏం ఇబ్బంది మరి లాభం ఉండదు. ఇన్ ఫ్యూచర్లో ట్రాఫిక్ సమస్య, రకరకాల సమస్యల గురించి వాళ్ళు చెప్పుకుంటూ వచ్చిండ్రు. ముఖ్యంగా నేను చెప్పదలిచింది ఏంటంటే, వాస్తవ పరిస్థితి మీడియా ద్వారా ప్రజలకు కానీ ఈ బీజేపీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకు నేను చెప్పదలిచింది ఏంటంటే, వాస్తవానికి కంటోన్మెంట్ ఉంటే బీజేపీ పార్టీకి లాభము, కేంద్ర గవర్నమెంట్కు లాభము. జిహెచ్ఎంసీలో విలీనమైతే కాంగ్రెస్ పార్టీకి లాభము, ఎమ్మెల్యే గారికి లాభం. ఇది వాస్తవ పరిస్థితి. ఎందుకనంటే కంటోన్మెంట్ ఉంటే కంటోన్మెంట్ బోర్డు ఎన్నికలు అవుతాయి. ఆ కంటోన్మెంట్ బోర్డు ఎన్నికలు అవ్వడం ద్వారా సెంట్రల్ కు పవర్స్ ఉంటాయి, తర్వాత ఇక్కడ బోర్డు మెంబర్ కు పవర్స్ ఉంటాయి. అదే జిహెచ్ఎంసీలో విలీనం అవ్వడం ద్వారా, జిహెచ్ఎంసీలో విలీనం అవ్వడం ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి మేలు జరుగుతుంది. పూర్తి పవర్స్ అనేవి రాష్ట్ర ప్రభుత్వంలోకి వెళ్ళిపోతాయి. కంటోన్మెంట్ వాళ్ళకి కానీ ఈ సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళ పవర్స్ అని వెళ్ళిపోతాయి. ఇక్కడ జరుగుతున్న సమస్య ఏంటంటే కేవలం మాకు పవర్స్ కావాలని జిహెచ్ఎంసీ కోరుకుంటుంది రాష్ట్ర ప్రభుత్వం. మా పవర్స్ అట్లే ఉండాలని కొట్లాడుతుంది బీజేపీ ఈరోజు బోర్డు మెంబర్లు. వాస్తవానికి ఒక పక్క ఈరోజు జిహెచ్ఎంసీలా కంటోన్మెంట్ విలీనం చేస్తే పూర్తిగా కేంద్ర ప్రభుత్వము ఈ ఏది కంటోన్మెంట్ బోర్డుకు సంబంధించిన పూర్తి అధికారాలు బీజేపీ గవర్నమెంట్ కోల్పోతుంది. కాబట్టి ఈరోజు ఎమ్మెల్యే గారికి సగమే పవర్స్ ఉన్నాయి, రిమైనింగ్ కంటోన్మెంట్ పవర్స్ వీళ్ళకి వర్తించాయి. అదే జిహెచ్ఎంసీలో ఒకవేళ మర్జీ అయితే జిహెచ్ఎంసీ ఎన్నికలు రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో జరుగుతాయి, ఈ కంటోన్మెంట్ ఎన్నికలు కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో జరుగుతాయి. వాస్తవానికి ఇది పవర్ పాలిటిక్స్, ఇది రాజకీయం. కేవలం కేంద్రానికి రాష్ట్రానికి మధ్యలో జరుగుతున్న పవర్ పాలిటిక్స్ లో భాగమే ప్రజల్ని వాడుకుంటున్నారు. ఒకవేళ కంటోన్మెంట్ లో ఉంటే కంటోన్మెంట్ పరిధిలో ఉన్నటువంటి లాభాలు ప్రజలకు జరుగుతాయి. ఒకవేళ జిహెచ్ఎంసీలో మర్జీ అయితే జిహెచ్ఎంసీకి సంబంధించిన లాభాలు ప్రజలకు జరుగుతాయి. ఇక అంతకుమించి ఏం జరగదు. కానీ ఈ రోజు ఒక పక్క బీజేపీ వాళ్ళు ఈరోజు పరశురామ్ గారు కానీ మరి గౌరవ పెద్దలు మరి పార్లమెంట్ సభ్యులు ఈటల రాజేందర్ గారితో పాటు ఈరోజు చాలా మంది ఢిల్లీలో పోయి వాళ్ళు ఎందుకు కంప్లైంట్ చేసిరంటే, రేపు ఒకవేళ జిహెచ్ఎంసీలో మీరు ఈ ప్రక్రియ స్టార్ట్ చేసి ఒకవేళ జిహెచ్ఎంసీలో మర్జీ చేస్తే మా పవర్స్ పోతాయి, ఇక్కడ బీజేపీ ఉనికి కోల్పోతుంది. తర్వాత మా పవర్స్ అన్ని పోయిన తర్వాత మరి మేమేం చేయాలన్న కాడ వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారు. వాస్తవానికి అది వాళ్ళ కడుపు మంట. ఇక్కడ కాంగ్రెస్ శ్రీ గణేష్ గారు కానీ వికాస్ మంచ్ వాళ్ళు ఎందుకు పోరాటం చేస్తున్నారంటే, ఈ రోజు జిహెచ్ఎంసీలో విలీనం కావడం వల్ల ఆ కంటోన్మెంట్ పవర్స్ అంతా కూడా ఈ ఎమ్మెల్యే గారికి, కాంగ్రెస్ పార్టీకి, గవర్నమెంట్కి వస్తాయి. కాబట్టి వీళ్ళ పవర్ కోసము, వీళ్ళ స్వార్థం కోసం వీళ్ళు కొట్లాడుతున్నారు. ఈ బీజేపీ కాంగ్రెస్ రెండు పార్టీలు ప్రజల కోసం కొట్లాడడం లేదు. వీళ్ళ పవర్స్ కోల్పోతున్న ఉద్దేశంతోటి, అక్కసుతోటి, బాధతోటి, కడుపు మంటతోటి కొట్లాడుతూ ఉన్నారు. ఇది ముమ్మాటికి వాస్తవ చెబుదామని చెప్పేసి నేను ప్రెస్ మీట్ అరేంజ్ చేసిన. ముమ్మాటికి ఈ రోజు శ్రీ గణేష్ గారు వీళ్ళు కొట్లాడుతున్నారు కాంగ్రెస్ పార్టీ అంటే వాళ్ళకు స్వార్థం ఉన్నది, బీజేపీ వాళ్ళు కొట్లాడుతున్నారు అంటే వాళ్ళకు కూడా స్వార్థం ఉన్నది. నేను ముమ్మాటికి కాంగ్రెస్ బీజేపీ నాయకులు విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఈ రోజు మీరు ప్రజల పేరు బంద్ చేసుకోండి, ప్రజల పేరు మీద మేము ఏదో చేస్తున్నామని బంద్ చేసుకోండి. మీకు ఒకవేళ చిత్తశుద్ధి ఉంటే కంటోన్మెంట్ ఉన్న అభివృద్ధి అవుతుంది, జిహెచ్ఎంసీలో మర్జీ అయినా అభివృద్ధి అవుతుంది, కాకుండా కూడా అభివృద్ధి అవుతుంది. మీకు దమ్ముంటే 10-10 వేల కోట్ల రూపాయలు, 20,000 కోట్లు ఈ జిహెచ్ఎంసీకి మీరు ఈ కంటోన్మెంట్ ఉన్న కంటోన్మెంట్ మీరు నిధులు కేటాయించండి, ఎట్లా అభివృద్ధి కాదో చూద్దాం.